ముందుకి కదులుతూ జగన్నాథ రథ చక్రాలు ముందుకు
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిది, మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నాయకురాలు గూడూరు బాలక్కనే గెలిపించుకుందాం.
మరి అదేవిధంగా తాడేపల్లిగూడెం, నర్సాపురం, ఉండి మరి ఆ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని, అదేవిధంగా పార్లమెంట్కి పోటీ చేస్తున్న మన భీమవరం ముద్దు బిడ్డ, మరి న్యాయవాది అయినటువంటి ఉన్నత చదువు చదివినటువంటి వ్యక్తి శ్రీమతి గూడూరి ఉమా
గెలుపు బాట, పల్లె పల్లె ఇన్న మాట, ప్రతి నోట ఫ్యాను గుర్తు గెలుపన్న మాట. జనమంతా జమకూడినారు, వైఎస్ఆర్ జెండలెత్తి ముందు కదిలినారు, గుండె గుండెను కదిలించింది.
సమస్యలన్నీ కూడా పార్లమెంటు ద్వారా ప్రతిబింబించి పార్లమెంటులో అనర్గళంగా ఉప ఎన్నికల్లో ఉమా బాల గారిని గెలిపించండి, లక్షల మెజారిటీతో గెలిపించండి. మహిళా తల్లులు హారతులు పడుతున్నారు, దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అఖండ విజయాన్ని చేకూర్చమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఉమా బాల గారు మరి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి, మరి నిగర్వి, నిజాయితీ పరురాలు, నిబద్ధత కలిగిన వ్యక్తి, నిజాయితీ ఉన్నతి సమస్యల పట్ల నిజాయితీతో వ్యవహరించి సామాన్యుల సమస్యలతో పాటు నియోజకవర్గంలో ఏ సమస్యనైనా కూడా అవగాహన చేసుకుని పరిష్కరించేటువంటి వ్యక్తి మన ఉమాబాల గారు. పంపన చంద్రశేఖరరావు గారి కుమార్తె, న్యాయ కోవిదుడు, న్యాయ పండితుడు అయినటువంటి వ్యక్తి పంపన చంద్రశేఖరరావు గారు. అనేక మంది బీదలకు న్యాయ సహాయం చేసినటువంటి వ్యక్తి పంపన చంద్రశేఖరరావు గారి ముద్దు బిడ్డ. మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం, ప్రజలారా ఆశీర్వదించండి ఉమాబాల గారిని, విజయాన్ని చేకూర్చండి ఉమాబాల గారికి, ఘన విజయం చేకూర్చండి విజయ ఉమాబాల గారికి.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే, ఏం కదిలిన.
ఈ నరసాపురం పార్లమెంటు ఏర్పడిన దగ్గర నుంచి కూడా అందరూ మరి జెంట్సే ఇక్కడ ఎంపీ అభ్యర్థులకు ఎన్ని ఎంపిక కావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా ఒక బీసీ మహిళకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ నుంచి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముందుగా ఆయనకి నాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మహిళలు అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు వారి అండ అందుకోవడం వలన ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్క మహిళ కూడా వారి కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడినాయి. వారు పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో వారి కుటుంబ పరిస్థితి మెరుగుపడడం, వారికి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్న ధైర్యం. ఈరోజు ఎన్నికల సమయంలో వారంతా కూడా లబ్ధి పొందిన కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాయి. మరి ఈరోజు నరసాపురం పార్లమెంటు గెలుపు ఖచ్చితంగా వీరందరి అండతో మొట్టమొదటి స్థానంగా ఇరవై ఐదు పార్లమెంటుల్లో కూడా నరసాపురం పార్లమెంటు అత్యధిక మెజారిటీతో మొట్టమొదటిగా ప్రకటించబడే స్థానం అవుతుంది. అంతేకాకుండా నరసాపురం పార్లమెంటుతో పాటు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తాయి.